Hello guys, welcome to our channel. Day 3 ఈరోజు అమ్మవారి శాలకి అయితే వెళ్ళాము. సో ఫుల్ వీడియో అయితే తీశాను ఈరోజు అయితే. నేను అన్ని టెంపుల్ అయితే కవర్ చేశాను ఈరోజు అయితే. సో అమ్మవారి శాల అయితే ఈరోజు శారదాదేవి అలంకరణ DAY-3 అండి. సో ఇక్కడైతే మత్స్యావతారంలో ఉన్న శ్రీ మహావిష్ణు అవతారం అయితే ఇక్కడ సైడ్ పెట్టేశారు. వాటర్ ఫాల్స్ సో పూలతో అయితే చాలా అంటే చాలా బాగా డెకరేషన్ చేశారండి. సో అందరు మిస్ అవ్వద్దండి. ప్రతిరోజు నేనైతే అప్లోడ్ చేశాను. ఏమంటే వీడియో తీశాను, కొంచెం లేట్ అయింది అప్లోడ్ చేయడానికి వర్క్ కనుక వెళ్ళి. సో తప్పకుండా అయితే వీడియో చేయండి మీరంతా. అమ్మవారి అయితే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. సో అలాగే చెన్నకేశవ స్వామి టెంపుల్కి వచ్చేసాము. ఇక్కడైతే గజలక్ష్మి దేవి అలంకరణ చేశారు. సో ఒక్కొక్క చోట ఒక్కొక్క టెంపుల్లో ఒక్కొక్క కమిటీ సభ్యులు నిర్ణయించుకుంటారండి. సో ఇక్కడైతే చెన్నకేశవ స్వామిలో గజలక్ష్మీదేవి అలంకరణ.
అలాగే కృష్ణుదేలంలో అయితే వెళ్ళాము, కృష్ణుని దర్శనం అయితే చేసుకున్నాము. కృష్ణుదేలంలో అయితే ఇక్కడ వరాహ అవతారం అయితే ఇక్కడైతే చేసేసారు. సో మీరు కూడా విజిట్ చేయండి, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, DAY-4 అయితే వీడియోలో అయితే కలుస్తాను. ఓకే బాయ్ ఫ్రెండ్స్. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ అని చేయండి.